సో మన చర్చికి రావడం కోసం చాలా మంది ఒక రీజన్ చెప్తారు, దూరం ఉందని రావట్లేదని. దీనికన్నా పరలోకం చాలా దూరం అండి. బైబిల్లో ఒక వచనం ఉంటుంది, భూలోకానికి పరలోకానికి ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయని. ఒక certain dimension of kilometers ఉంది. దాని కిలోమీటర్స్ని లెక్క పెడితే మన చర్చి చాలా దగ్గర. నువ్వు చర్చికే రానోడివి, పరలోకానికి ఏమొస్తుంది? అర్థమవుతుంది అందరికీ? ఏం కారణం చెప్తారు? చర్చికి చాలా దూరం అవుతుంది. సరే, మన కాంగ్రెస్ ప్రభుత్వం స్త్రీలకు ఏం చేసింది? ఫ్రీ. ఫ్రీ లేనప్పుడేమో కిరాయి, కిరాయిలు ఉన్నాయి, పైసలు లేవు, డబ్బులు లేవు. ఫ్రీ అయిన తర్వాత ఇంకేమంటున్నాడు? దూరం. అంటే రావాలని ఉందా అసలు వీళ్ళకి? ఫస్ట్ సంఘానికే రాని వాడు పరలోకానికి రాగలుగుతాడు? అంత దూరం రాగలుగుతాడు? ఈ దూరంని అఫోర్డ్ చేయని వాడు పరలోకం అనే దూరానికి అఫోర్డ్ చేయగలుగుతాడు? It's highly impossible. హల్లెలూయా. కారణాలు, ఆ కారణాలు అనే కారణాలు విరిగిపోను కాక. హల్లెలూయా, హల్లెలూయా.